పనిష్మెంట్ అంటారనమాట. ఫస్ట్ సారి తప్పు చేసిన వాళ్ళకి అట్లాంటి శిక్ష వేస్తారా ఈ క్రూయల్ క్రైమ్స్ కానప్పుడు.
అవును. అవును. హ్మ్. అది.
దాంట్లో పనిచేసి ఆ శిక్ష కింద నేను సేవ చేశాను, అద్భుతమైన సేవ చేశాను అని ఎట్లా చెప్పుకుంటారు అంటే, బయట వాళ్ళకి శిక్ష అని చెప్పుకోకుండా ఏం చేస్తున్నానంటే నేను వృద్ధాశ్రమంలో అన్నం వడ్డిస్తున్నాను రా, లేకపోతే అనాథాశ్రమంలో పని చేస్తున్నాను రా, అదేంట్రా ఉన్నట్టుండి ఎంత వచ్చిందంటే ఏదో ఒకటి చేయాలి కదరా జీవితంలో పుట్టాక మనిషి అన్నాక అని చెప్పుకుంటే అట్టుంటుందో ఇది కూడా అట్టుంది.
అవును. హ్మ్. హ్మ్. అది. హ్మ్. అవును. హ్మ్. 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 అది. అది. ఇప్పుడు హ్మ్.
పనిష్మెంట్ ఇస్తే పనిష్మెంట్ని గొప్ప అద్భుతం కింద అంటే ఏం లేదు ఇక్కడ. వెరీ సింపుల్ ఏంటంటే మన రాష్ట్రంలో నిరక్షరాస్యులు ముప్పై శాతం, దాన్ని ఏమంటారు, అక్షరాస్యతలో అట్టడుగున ఉన్నాం మనం, నిరక్షరాస్యతలో అగ్రస్థానంలో ఉన్నాం మనం.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత చదువుకున్నటువంటి నిరక్షరాస్యులు ఒక ఇరవై శాతం మంది ఉంటారు. వీళ్ళు చదువుకున్నారు, అదేంటంటే బట్టి చదువులు, అదేది మన బ్రాయిలర్ కోళ్ళని నేర్పే వ్యవస్థ ఉంది కదా, కార్పొరేట్ విద్యా వ్యవస్థ, వాడికి లోక జ్ఞానం ఏమి ఉండదు.
హ్మ్. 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 ఆ! ఆ! అవును. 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 హ్మ్. హ్మ్.
మాస్టర్ చెప్పారు ఇది బట్టి పట్టమన్నారు, బట్టి పట్టాను. వీళ్ళు వీళ్ళు పెద్ద పెద్ద పొజిషన్స్లో కూడా ఉంటారు.
హ్మ్.
వీళ్ళు ఏంటంటే విద్యావంతులైన నిరక్షరాస్యులు.
హ్మ్.
వీళ్ళు అదొక మో మోస ప్రపంచంలో బతుకుతుంటారు.
హ్మ్.
వాళ్ళకి ఎవడో పైన చెప్పింది అదే నిజం. ఆ లైక్ నేను చెప్పినట్టు ఆ కార్పొరేట్ కాలేజీలో చెప్పింది, అక్కడ మొత్తం టెక్స్ట్ బుక్ చదవడాడు, అందులో ఇచ్చిన స్పెషల్ ఆ బుక్లెట్ ఏదో ఉంటుంది, దాన్నే చదువుతాడు, అదే రాసొస్తాడు, మార్కులు వచ్చి నేను నెట్ అయిపోయాను కాబట్టి ఇదే కరెక్ట్ ఈ దేశానికి, నా లోకానికి.
హ్మ్.